బాలలు, సర్ ఐజాక్ న్యూటన్ పేరు వినగానే మన అందరికీ గుర్తుకు వచ్చేది ఆయన కనిపెట్టిన భూమాకర్షణ శక్తి సిద్ధాంతం. న్యూటన్ కేవలం గణితంలోనూ విజ్ఞాన శాస్త్రంలోనూ మేధావిగా పేరు పొందడమే కాక మిక్కిలి భూతదయ గల మహనీయ వ్యక్తిగా ఎంతో పేరు పొందారు. నోరు లేని జీవాలంటే ఆయనకు ఎంతో ప్రేమ. ఎవరైనా జంతువులను హింసిస్తే భరించలేకపోయేవాడు. విరామ సమయాల్లో ఎక్కువగా కుక్కలతోనూ పిల్లులతోనూ గడుపుతూ ఒక చిన్న పిల్లవాడిగా వాటితో ఆడుకుంటూ తన సంపాదనలో ఎక్కువ భాగం వాటి పోషణకై వెచ్చించేవాడు. ఇంగ్లాండులోని లింకన్ షైర్ పరిసరాల్లోని వూల్ థార్ఫ్ అనే చిన్న గ్రామంలో 1642 డిసెంబర్ 25 అంటే సరిగ్గా క్రిస్మస్ పర్వదినాన న్యూటన్ జన్మించాడు. తల్లి హన్నా, తండ్రి న్యూటన్ కొడుకును ఎంతో గారాబంగా పెంచారు. న్యూటన్కి 3 ఏళ్లు వయసు వచ్చేసరికి తల్లిదండ్రులకు మనస్పర్ధలు వచ్చి విడిపోయారు. తల్లి స్మిత్ అనే మరో వ్యక్తిని వివాహం చేసుకుని 3 ఏళ్ల కొడుకుని ఆమె తల్లిగారి ఇంట్లో వదిలేసి భర్తతో ఉండసాగింది. అమ్మమ్మ గారి ఇంట్లో పెరుగుతున్న చిన్నారి న్యూటన్కు తల్లిదండ్రుల ప్రేమ చవిచూడలేకపోతున్నాననే బాధ కన్నా పాఠశాలలోని విద్యార్థులు అనే సూటిపోటి మాటలు భరించలేనంతగా ఉండేవి. అయినా అతను అన్నీ దిగమింగి తన చదువు మీద ధ్యాస ఉంచి కష్టపడి చదివాడు. అమ్మమ్మ ఇంట్లో చదువు కూడా సవ్యంగా సాగేది కాదు. అతనికి ఇంటి పనులు, ఇతరత్రా పనులు చెప్పి చదువుకునే అవకాశం ఇచ్చేవారు కాదు ఇంట్లో వాళ్ళు. ఒక్కోసారి పనుల ఒత్తిడి వలన రెండేసి నెలలు స్కూలు మానేసేవాడు. ముఖ్యంగా వ్యవసాయానికి సంబంధించిన పనులు పడినప్పుడు 3 నెలల పాటు మానేయడం జరిగేది. తర్వాత స్కూలుకు వెళ్ళినప్పుడు తోటి విద్యార్థులే కాకుండా కొంతమంది ఉపాధ్యాయులు కూడా వ్యవసాయ కూలివి, నీకు చదువెందుకు, ఆ పనే చేసుకో, దేశానికి ఉపయోగపడతావు, నీకు స్కూలు లెక్కలు అనవసరం, పొలంలో గొర్రెలు ఎన్నున్నాయో లెక్కపెట్టుకో అని గేలి చేసేవారు. ఎవరు ఎన్ని అన్నా లెక్కపెట్టక మనసులోని దుఃఖాన్ని దిగమింగుకొని బాధను ఎవరికీ చెప్పుకోలేక తన వద్ద ఉన్న కుక్కలను, గొర్రెలను, పిల్లులను ఆత్మీయంగా భావించి ఎక్కువ కాలం వాటితో గడిపేవాడు. అతని వద్ద 2 కుక్కలు, 2 పిల్లులు ఉండేవి. అవి 4 కలిసి ఉండేవి. వాటిని చూసి బద్ధవైర్యం ఉన్న జంతువులే ఇలా కలిసి ఉంటున్నాయి, ఒకే జాతికి చెందిన మనుషుల్లో ఈ ఐకమత్యం లేదు అనుకునేవాడు. న్యూటన్ స్కూలుకు పోయినప్పుడు కానీ పొలానికి వెళ్ళినప్పుడు కానీ దారిలో ఎవరైనా జంతువులను హింసించడం కళ్ళబడితే ఒక్క ఉడుకున అక్కడకు వెళ్ళి వాటిని వారి బారి నుంచి రక్షించేవాడు. అష్టకష్టాలు పడి ఎలాగో హైస్కూలు చదువు వరకు వచ్చాడు. ఇంతలో దురదృష్టవశాత్తు భర్త చనిపోవడంతో తల్లి హన్నా తిరిగి ఒంటరిదై కొడుకును తన వద్దకు పిలిపించుకొని చదువు పూర్తిగా మానిపించేసి తన వ్యవసాయ పనులు అప్పగించింది.
తల్లి దగ్గరకు వెళ్తే అతను బాగా చదువుకుంటాడేమో అనుకున్న న్యూటన్ ఆశలు అడియాసలయ్యాయి. 4 ఏళ్ల పాటు క్షణం తీరిక లేకుండా పొలం పనులను చేయవలసి వచ్చింది. పాపం ఎలాగైనా చదువుకుని పైకి రావాలన్న ఆసక్తి గల న్యూటన్ అర్ధరాత్రి లేచి గుడ్డి దీపం పెట్టుకుని తన పుస్తకాలు తిరగవేస్తూ ఉండేవాడు. అతనికి చదువు మీద గల అపారమైన ఆసక్తిని కనిపెట్టిన అతని మేనమామ న్యూటన్ను బాగా చదివించాలని నిర్ణయించుకొని 1660లో తల్లిని ఒప్పించి న్యూటన్ని కేంబ్రిడ్జ్లోని ట్రినిటీ కాలేజీలో చేర్పించాడు. న్యూటన్ ఎంతో శ్రద్ధతో భక్తితో చదువుకుని మంచి విద్యార్థిగా పేరు తెచ్చుకుంటూ తన ప్రతిభా పాటవాలను ఉపాధ్యాయులకు చూపి ప్రశంసలు పొందగలిగాడు. కాలేజీలో నిర్వహించే సైన్స్ ఎగ్జిబిషన్లో పాల్గొని నూతన ప్రక్రియలు చేస్తూ గణిత శాస్త్రంలో కొత్త సిద్ధాంతాలు రూపొందిస్తూ తన ఉనికిని మేధావులందరూ కనిపెట్టేలా చేసుకోగలిగాడు. 1665లో చదువు పూర్తి చేసి గణిత, భౌతిక శాస్త్రాలలో ప్రయోగాలు చేసి ఫలితాలు సాధిస్తూ 1669లో తను చదివిన ట్రినిటీ కాలేజీలోనే గణితంలో లెక్చరర్గా చేరాడు. రాయల్ సొసైటీలోని రాబర్ట్ హూక్ అనే శాస్త్రజ్ఞుడి సహకారంతో చక్కని శాస్త్రజ్ఞుడిగా ప్రతిష్టలు పొంది ఆ రాయల్ సొసైటీకే అధ్యక్షుడిగా 25 ఏళ్ల పాటు వరుసగా ఎన్నికై రికార్డు సృష్టించాడు. ముఖ్యంగా న్యూటన్ కనిపెట్టిన భూమాకర్షణ శక్తి సిద్ధాంతం తరువాతి తరం శాస్త్రజ్ఞులకు ఎంతో స్ఫూర్తినివ్వడమే కాకుండా అనేక నూతన ప్రయోగాలు చేయడానికి దోహదం చేసింది. ఒక యాపిల్ చెట్టుకున్న పండు ఊడితే నేల మీదే ఎందుకు పడాలి, ఆకాశం మీదకు ఎందుకు ఎగురకూడదు అనే విషయం న్యూటన్కి తట్టే వరకు మరెవరికీ తట్టలేదు. తన చిన్నతనంలో పొలాల్లో గడిపిన మధుర క్షణాల్లోని అనుభవాలే తనను ఆ సిద్ధాంతం కనిపెట్టడానికి ప్రేరణనిచ్చాయని తరువాత న్యూటన్ చెప్పాడు. న్యూటన్ శాస్త్రజ్ఞుడిగా బాగా స్థిరపడిన తర్వాత డైమండ్ అనే ఒక కుక్కను తెచ్చి పెంచేవాడు. ఆ కుక్క అంటే అతనికి ప్రాణం. అది ఇంట్లో ఒక మనిషిలా పెరిగేది. ఎవరేది తిన్నా లేకపోయినా దానికి మాత్రం 3 పూట్లా తిండి పెట్టేవాడు. న్యూటన్ రాత్రి సమయాల్లో ప్రయోగాలు చేస్తున్నప్పుడు డైమండ్ వాకిలి వద్ద కాపలా కాస్తూ అతను బయటకు వచ్చే వరకు నిద్రపోయేది కాదు. ఒక్కోసారి తెల్లవారిపోయినా అలాగే తోక ఆడించుకుంటూ నిలబడి ఉండేది. ఒకసారి రాత్రంతా పరిశోధనలు చేసి అలసిపోయిన డైమండ్తో సరదాగా గడుపుదామని పిలిచి అది సంతోషంతో ఒక ఉదుగున లోపలికి దూకింది. అలా దూకడంలో పొరపాటున టేబుల్ పైనున్న దీపం పక్కనున్న కాగితాల కట్టపై పడి మరుక్షణంలో మంటలు చెలరేగి పరిశోధన చేసిన ఫలితాలు రాసుకున్న కాగితాలన్నీ కాలిపోయాయి. అది చూసిన న్యూటన్ ఎంతో కృంగిపోయాడు. ఎప్పటి నుంచో పరిశోధనలు చేసిన ఫలితాలు క్షణాల్లో బూడిదయ్యాయి. అవేమీ పట్టించుకోని డైమండ్ తోక ఆడిస్తూ న్యూటన్ కాళ్లను నాకుతూ సంతోషంగా మీదకు ఎక్కిపోవడం ప్రారంభించింది. నోరు లేని జంతువు అలా చేసిందని తనని తాను సంభాళించుకొని న్యూటన్ దానికేసి ఓరగా చూస్తూ, ఓసి చిలిపిదానా, నువ్వెంత పని చేశావో తెలుసా అంటూ దాని తల నిమిరాడు. చూశారా బాలలు, ఆ భూతదయ పరిశోధనలకు ఎంత సమయం వెచ్చించాడో అంతే సమయాన్ని తన పెంపుడు జంతువులకు వెచ్చించిన మహాశాస్త్రజ్ఞుడు సర్ ఐజాక్ న్యూటన్ తీవ్రమైన అనారోగ్యం వల్ల 1727 మార్చి 20న అంటే తన 85వ సంవత్సరంలో కెన్సింగ్టన్లో మరణించాడు.